మీ శరత్చంద్రకి దగ్గరుండి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఎంతో ఆనందంగా, నేను చూస్తూ ఉంటే నాకు నా భార్య శోభచంద్ర గుర్తుకు వస్తుందమ్మా, తను కూడా ఇంతే, నన్ను ఒక చిన్న పిల్లల్లాగా చూసుకునేది అని చెప్పి శరత్చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక భూమి శరత్చంద్రకి భోజనం తినిపించడం చూసిన అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అమ్మాయి ఇది రోజు రోజుకి అల్లుడు గారికి మరింత దగ్గరైపోతుంది. ఇది చెప్పినట్టల్లా అల్లుడు గారు వినే పరిస్థితి వచ్చేసింది. ఇక ఇంట్లో నీకు రోజులు చెల్లిపోయినట్టే. ఇన్ని రోజులు ఇంట్లో నీ మాటే శాసనంగా ఉండేది, కానీ ఇప్పటి నుండి నిన్ను ఎవరూ కూడా పట్టించుకోరు. నిన్ను నమ్ముకొని వచ్చిన నా పరిస్థితి ఏమవుతుందో అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, పిన్ని కాసేపు నోరు మూస్తావా అని చెప్పి అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఆ తర్వాత భూమి, సరే నాన్న మీరు టాబ్లెట్స్ వేసుకొని పడుకోండి, నేను ఇక వెళ్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, అమ్మ భూమి నువ్వు కూడా త్వరగా భోజనం చేసి పడుకో, లేదంటే హెల్త్ పాడవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే నాన్న అని చెప్పి భూమి కిచెన్ వైపు వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ చిటికలు వేస్తూ భూమిని ఆపుతుంది. ఏంటే గోరు ముద్దలు తినిపించినంత మాత్రాన మీ నాన్నకి దగ్గరైపోయానని ఫీల్ అవుతున్నావా? నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, దత్తత కార్యక్రమం ఇంకా అవ్వలేదు, నువ్వప్పుడే ఆయన కూతుర్నని ఫీల్ అవ్వకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో భూమి, దత్తత తీసుకుంటేనే నేను ఆయన కూతుర్ని అవుతానని నువ్వు అనుకుంటే అది కేవలం నీ అమాయకత్వం. పుట్టినప్పుడే నేను నాన్న కూతుర్ని అయిపోయాను. కాకపోతే నువ్వు ఆధారాలు మాయం చేయడం వల్ల నేను ఆ నిజాన్ని నిరూపించుకోలేకపోతున్నాను. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ దత్తతని ఆపలేవు. ఖచ్చితంగా ఈ దత్తత కార్యక్రమం జరిగి తీరుతుంది. ఒక్కసారి ఈ దత్తత జరిగిపోయిన తర్వాత అప్పుడు నీకు ఇంట్లో చుక్కలు చూపిస్తాను. శోభచంద్ర చావుకి ఎందుకు కారణమయ్యాన్రా దేవుడా అని నువ్వు తల పట్టుకునేలాగా చేస్తాను అని చెప్పి భూమి అపూర్వకి వార్నింగ్ ఇస్తుంది. ఇక అలా భూమి అపూర్వకి వార్నింగ్ ఇచ్చిన తర్వాత గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, ఈ భూమి ఇప్పుడే ఇలా ఉందంటే ఒక్కసారి దత్తత కార్యక్రమం అయిపోతే దీన్ని ఎవరూ కూడా ఆపలేరు. నువ్వు జాగ్రత్త అమ్మాయి అని చెప్పి నేను కూడా బట్టలు సర్దేసుకోవడం బెటర్ ఏమో అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ ఇంట్లో శారద డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ కూడా సిద్ధం చేస్తుంది.
చెర్రీ సరే పెద్దమ్మ నేను ఇక బయలుదేరి వెళ్తాను అని అంటూ ఉంటే, ఒరే చెర్రీ అప్పుడే ఎక్కడికి వెళ్తావురా, భోజనం చేసి వెళ్దో గాని అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, మీది నిజంగా ఎంత మంచి మనసు పెద్దమ్మ, మా ఇంట్లో వాళ్ళ వల్ల అన్నయ్యకి అవమానం జరిగింది, కానీ అవేవి మనసులో పెట్టుకోకుండా ఎప్పటిలాగే నన్ను ఆదరిస్తున్నారు, నాకు అన్నం కూడా పెడతానంటున్నావు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఒరే చెర్రీ, ఆ ఇంట్లో ఎవరి మీద కూడా మాకు కోపం లేదు, ఒక్క శరత్చంద్రతో తప్పితే. ఆ శరత్చంద్ర వల్లే మిగతా వాళ్ళందరూ కూడా మాకు శత్రువులు అవుతున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు ఈ ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఈ ఇంట్లో నీ స్థానం అలాగే ఉంటుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, చాలా thanks అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శారద వడ్డిస్తూ ఉంటే, అమ్మ చాలమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద చెర్రీతో, ఇదిరా వీడి వరుస, తిండి మొత్తం కూడా తగ్గించేశాడు, ఏదో వాడు తినకపోతే మేం కూడా తినమని ఏదో తిన్నానంటే తిన్నాను అన్నట్టుగా తింటున్నాడు, ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ నువ్వు నా గురించి ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు, నిజంగానే నేను సరిపోయే అంతే తింటున్నాను, రాత్రిపూట హెవీగా తినడం మంచిది కాదు కదా, అందుకే కొంచెమే పెట్టుకున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక చెర్రీ కూడా గగన్ని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావన్నయ్య, నిజంగా నీ బాధని పైకి చెప్పట్లేదు కానీ లోపల నువ్వు చాలా బాధపడుతున్నావు అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. రే చెర్రీ, నీకు ఈ మామిడికాయ పప్పు అంటే ఇష్టం కదా, తినరా అని చెప్పి శారద చెర్రీకి వడ్డిస్తూ ఉంటుంది. అసలు వీడిని ఇంట్లోకి రానివ్వడమే ఎక్కువ, పైగా వీడికి భోజనం కూడా పెట్టి పంపించడం ఏంటమ్మా అని చెప్పి పూర్ణి శారదతో అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, ఒసే పూర్ణి, ఎందుకే చెర్రీ గాడిని తింటూ ఉంటే అన్ని మాటలు అంటున్నావో, నువ్వు నోరు మూసుకొని తిను అని చెప్పి దాని మాటలు నువ్వేం పట్టించుకోకు చెర్రీ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, లేదులే పెద్దమ్మ, సోదరి ఏమన్నా కూడా నా మీద ప్రేమతోనే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. సిగ్గులేని జన్మ అని చెప్పి పూరి చెర్రీ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక చెర్రీ భోజనం చేసిన తర్వాత ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. భూమి డోర్ క్లోజ్ చేస్తూ, ఇదేంటి చెర్రీ ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ నెమ్మదిగా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక డోర్ దగ్గర భూమి ఉండడంతో, ఏంటి భూమి నువ్వు ఇంకా పడుకోలేదా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. లేదు చెర్రీ, అందరూ భోజనం చేసి పడుకున్నారు, నువ్వింకా రాలేదని నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ మనసులో, నిజంగా నేనంటే నీకు ఎంత ప్రేమ మువ్వా, ఎంత ప్రేమ లేకపోతే ఇలా పడుకోకుండా నా కోసం ఎదురు చూస్తావు అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. రా చెర్రీ, నీకు భోజనం వడ్డిస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, వద్దులే మువ్వా, నేను పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో తినేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి, నువ్వు మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళావా? మీ అన్నయ్య ఎలా ఉన్నాడు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, ఎంతైనా ఇన్ని రోజులు అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంది కదా, అందుకే అభిమానంతో అడుగుతుందేమో అని చెప్పి, నువ్వు ఈ ప్రశ్న అడగకుండా ఉండాల్సింది మువ్వా, అక్కడ అన్నయ్య పరిస్థితి ఏమీ బాగోలేదు, ఏదో ఉన్నానంటే ఉన్నానన్నట్టుగా ఉన్నాడు. అన్నయ్య నిజంగా నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. తన లైఫ్లో అన్నయ్య ఒక అమ్మాయిని ఇంతలా ప్రేమిస్తాడని నేను కూడా ఎప్పుడూ అనుకోలేదు. వాళ్ళు బాగానే ఉన్నారని చెప్తే నిన్ను సంతోషపెట్టడానికి అబద్ధం చెప్పి ఆత్మవంచన చేసుకున్న వాడిని అవుతాను. కాబట్టి నేను నీకు నిజమే చెప్తాను, అక్కడ పరిస్థితి ఏమీ బాగోలేదు భూమి. పెద్దమ్మ పూర్ణి అయితే నేను వెళ్ళిన దగ్గర నుండి ఏడుస్తూనే ఉన్నారు. అన్నయ్య వాళ్ళు కూడా బాధపడతారని పైకి నవ్వుతున్నట్టుగా నటిస్తున్నాడు, కానీ ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తున్నాడు. నువ్వు ఎప్పటికీ దక్కవని తెలిసినా కూడా నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని అంటున్నాడు. అన్నయ్య మనసు మార్చడం కోసం నేను పెద్దమ్మ మాట్లాడుకున్న తర్వాత ఒక మంచి పెళ్లి సంబంధం చూసి అన్నయ్యకి పెళ్లి చేయాలని ఆలోచించాం. కానీ ఆ విషయం అన్నయ్యకి చెబితే అసలు ఈ జన్మలో నేను పెళ్ళి చేసుకోను, పెళ్ళంటూ జరిగితే అది భూమితోనే అని అన్నయ్య చెప్పేశాడు. ఎప్పటికీ నువ్వు అన్నయ్యకి దక్కవని మాకు తెలిసి కూడా మేము ఏమీ చేయలేని పరిస్థితి. అన్నయ్యని ఎలా ఓదార్చాలో కూడా నాకు అర్థం కాలేదు మువ్వా అని చెప్పి చెర్రీ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ని తలుచుకొని భూమి కూడా ఎంతగానో ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీ కూడా ఏమీ మాట్లాడలేక గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత భూమి గగన్ కోసం చాలాసేపు ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి, ఈరోజు మీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే. నేను కూడా మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ నాన్న కోసం మిమ్మల్ని అవమానించి పంపించేశాను, మిమ్మల్ని ఒక రాయిలాగా మార్చేశాను అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా గగన్ ఇచ్చిన గిఫ్ట్ని పట్టుకొని భూమి ఏడుస్తూ కాసేపటి తర్వాత మిమ్మల్ని రాయిగా చేసిన నేనే మళ్ళీ మిమ్మల్ని మనిషిగా మారుస్తాను. భూమిగా మీకు దూరమైన నేను సిరిమువ్వగా దగ్గరవుతాను అని చెప్పి భూమి తన ఫోన్లో నుండి గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక ఆ టైంలో గగన్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్కి ఫోన్ చేయగానే గగన్ ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి తన చున్నీతో ఫోన్కి అడ్డం పెట్టి గొంతు మార్చి మాట్లాడుతూ I love you అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏయ్ ఎవరు నువ్వు, ఇలా అర్ధరాత్రులు ఫోన్ చేసి I love you చెప్తున్నావేంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి నేను మిమ్మల్ని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నన్ను ప్రేమిస్తుండొచ్చు కానీ నేను మాత్రం నిన్ను ప్రేమించడం లేదు, ఆల్రెడీ నేను మరొక అమ్మాయిని ప్రేమించాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి నాకు తెలుసు మీరు భూమి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నారు, కానీ ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించడం లేదని కూడా నాకు తెలుసు. మిమ్మల్ని ప్రేమించేదాన్ని, మిమ్మల్ని ఫాలో అవుతూ అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, చూడండి మీరెవరో నాకు తెలీదు, ఎవరికో చేయబోయి ఎవరికో చేసినట్టున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి హలో దయచేసి ఫోన్ పెట్టేయకండి అని అంటూ ఉంటే, ఫోన్ పెట్టేయకపోతే అసలు నువ్వు ఎవరని నీతో నేను మాట్లాడాలి అని చెప్పి, చూడు ఇంకొకసారి ఇలా రాత్రిపూట ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, మర్యాదగా ఫోన్ పెట్టేసే అని చెప్పి గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలా గగన్ మాటలు వింటూ భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆగండి ఆగండి, నేను ఎవరినో తెలిస్తే మీరు అసలు ఫోన్ పెట్టేరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఎవరైనా నీకు ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా నాకు అనవసరం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒకవేళ నేను మీ సిరిమువ్వనైనా సరే మీరు ఫోన్ ఇలాగే పెట్టేస్తారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక సిరిమువ్వ అన్న పేరు వినగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సిరిమువ్వన అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతాడు. అవునండి, ఇరవై ఏళ్ల క్రితం ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నన్ను మీరు కాపాడారు, గుర్తొచ్చిందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ రాజమండ్రిలో ఫ్యాక్టరీ గోడల పక్కన తను కాపాడిన పసిపాపని గుర్తు చేసుకుంటాడు. ఏంటి సిరిమువ్వన అని చెప్పి గగన్ షాక్ అవుతూ ఉంటే, అవునండి నేనే మీ సిరిమువ్వని, మీరు ఎన్నో సంవత్సరాలు నా కోసం ఎదురు చూశారని నాకు కూడా తెలుసు, మరి అంత ఈజీగా నన్ను ఎలా మర్చిపోయారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, నేనేమీ నిన్ను మర్చిపోలేదు, ఆ రోజు ఏం జరిగిందో నాకు బాగా గుర్తుంది. రౌడీల నుండి మేము తప్పించుకునే ప్రయత్నంలో అనుకోకుండా నిన్నొక బుట్టలో పడుకోబెట్టాను.
ఆ ట్రైన్ తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయిందో కూడా నాకు తెలీదు, I'm sorry అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, మీరు నాకు సారీ చెప్పకండి, ఆ రోజు మీరు కాపాడారు కాబట్టే ఈ రోజు వరకు నేను ప్రాణాలతో ఉన్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత భూమి గగన్తో, గగన్ గారు ఈ సిరిమువ్వ మిమ్మల్ని ప్రేమిస్తుంది, పెళ్ళి కూడా చేసుకోవాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ కాసేపు ఆలోచించిన తర్వాత, I'm sorry Sirimuvva, నువ్వు ఇంకొంచెం ముందు నా లైఫ్లోకి వచ్చుంటే మరోలా ఉండేది, కానీ ప్రస్తుతం నేను భూమి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను, తనని తప్ప నేను ఇంకెవరిని కూడా పెళ్లి చేసుకోను, కావాలంటే నీతో ఫ్రెండ్షిప్ మాత్రం చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నారు కానీ ఆ అమ్మాయి మిమ్మల్ని చీకొట్టింది కదా, మరి ఎందుకు ఇంకా అమ్మాయిని పట్టుకుని వేలాడుతున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, చూడు సిరిమువ్వ, తను నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను మాత్రం తనని ప్రేమిస్తున్నాను. తను ఒప్పుకోకపోతే జీవితాంతం ఇలా బ్రహ్మచారిగా అయినా ఉండిపోతాను, కానీ మరొక అమ్మాయిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమించను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గగన్ తనని ఎంతలా ప్రేమిస్తున్నాడో తెలుసుకుని భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి, సరే గగన్ గారు పడుకోండి అని చెప్పి గుడ్ నైట్ అంటూ గగన్కి గుడ్ నైట్ చెప్తుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమి నిద్ర లేవగానే గుడ్ మార్నింగ్ అంటూ గగన్కి మెసేజ్ చేస్తుంది. భూమి మెసేజ్తోనే గగన్ నిద్రలేస్తాడు. హాయ్ సిరిమువ్వ, గుడ్ మార్నింగ్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత భూమి, ఈరోజు మీరు బ్లూ కలర్ షర్ట్ వేసుకోండి, మీకు ఆ షర్ట్ చాలా బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, నాకు బ్లూ షర్ట్ బాగుంటుందని నీకెలా తెలుసు, నన్ను ఎప్పుడు చూసావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీ గురించి ప్రతిదీ కూడా నాకు తెలుసు, మీకు ఏమి ఇష్టమో, ఏ టైంలో పడుకుంటారో, ఏ టైంలో నిద్రలేస్తారో, ఎప్పుడు ఎలా ఉంటారో ఇవన్నీ కూడా నాకు తెలుసు. మిమ్మల్ని ప్రేమిస్తున్న దాన్ని మీ గురించి తెలుసుకోకుండా ఉంటానని ఎలా అనుకుంటున్నారో? సిరిమువ్వగా మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను, కానీ నేను వచ్చేలోగా మీరు ఆ భూమిని ప్రేమించేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, మరి ఏం చేయమంటావు, నిజంగానే నువ్వు ఇంకొంచెం ముందు నా లైఫ్లోకి వచ్చి ఉండాల్సింది, ఇప్పుడు నా మనసు ఖాళీ లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
నీలాంటి వాణ్ణి దూరం చేసుకుని ఆ భూమి చాలా పెద్ద తప్పు చేస్తుంది. అలాంటి దాన్ని నువ్వు ఇంకా ప్రేమించాల్సిన అవసరం లేదు. అందుకే నిన్ను ఎంతగానో ఆరాధిస్తున్నా, నన్ను ప్రేమించు అని చెప్పి సిరిమువ్వగా భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చూడు సిరిమువ్వ, భూమి నా జీవితంలోకి రాకముందు నేను ఎన్నో రోజులు నీ కోసం ఎదురు చూశాను. కానీ భూమి ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చిందో తన ద్వారానే నిజమైన ప్రేమ అంటే ఏంటో నేను తెలుసుకున్నాను. ఈ జన్మకి భూమి నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను మాత్రం తనని ఆరాధిస్తూనే ఉంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ మాటల్లో తనని ఎంతలా ఆరాధిస్తున్నాడో తెలుసుకుని భూమి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. సరే గగన్ గారు, మీరు అన్నట్టుగా మీరు భూమిని ప్రేమిస్తూనే ఉండండి. అలాగే మీరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను కూడా అలాగే మిమ్మల్ని ఆరాధిస్తూనే ఉంటాను. మీరు మాత్రం నాతో ఇలా ఫోన్లో మాట్లాడుతూనే ఉండండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, సిరిమువ్వ మరి మా ఇంటికి ఎప్పుడొస్తావు నువ్వు? మా అమ్మకి చెల్లికి నిన్ను పరిచయం చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మీ ఇంటికి వస్తాను అని చెప్పి అప్పటి వరకు ఓపిక పట్టండి అని భూమి చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్తో భూమి, చూడండి, ఆ భూమి మిమ్మల్ని అవమానించిందని మీరు తన ఆలోచనలో పడి వర్క్ని డిస్టర్బ్ చేసుకోవద్దు. కొత్తగా ఒక ప్రాజెక్ట్ వచ్చింది కదా, మీరు అందులో సక్సెస్ అవ్వాలని నా తరపున ఆల్ the best చెప్తున్నాను అని సిరిమువ్వగా భూమి మాట్లాడగానే, thank you Sirimuvva, thank you so much, నువ్వు ఇచ్చిన మోటివేషన్తో ఖచ్చితంగా నేను ఆ ప్రాజెక్ట్లో సక్సెస్ అవుతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఉదయాన్నే గగన్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత చెర్రీ గగన్ దగ్గరికి వస్తాడు. ఇంతకు ముందులా గగన్ యాక్టివ్గా ఉండడం చూసిన చెర్రీ, ఏంటన్నయ్యా ఇంతకు ముందులా చాలా యాక్టివ్గా ఉత్సాహంగా కనపడుతున్నావు, ఏంటి విషయం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఏం లేదురా, నిన్నటి వరకు భూమిని తలుచుకుంటూ నాలో నేను బాధపడుతూ ఉండేవాడిని, కానీ ఇప్పుడు నాకు ఎటువంటి బాధ లేదు. ఎందుకంటే నా ఆనందాన్నైనా సంతోషాన్నైనా పంచుకోవడానికి నాకు ఒక స్నేహితురాలు దొరికింది అని చెప్పి అంటూ ఉంటే, ఎవరన్నయ్యా ఆ స్నేహితురాలు అని చెప్పి చెర్రీ అడుగుతాడు. సిరిమువ్వ అని చెప్పి గగన్ అనగానే చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన ఒక పసిపాపని నేను కాపాడానని నీతో ఎన్నోసార్లు చెప్పాను కదా, ఆ సిరిమువ్వ నా నెంబర్ తెలుసుకొని నాకు ఫోన్ చేసింది అని చెప్పి గగన్ చెర్రీకి చెబుతూ ఉంటే అప్పుడు చెర్రీ షాక్లో ఉండిపోయి, ఇదేంటి సిరిమువ్వ అంటే భూమియే కదా, మరి భూమి గగన్ అన్నకి ఫోన్ చేయడం ఏంటి, ప్రేమిస్తున్నానని మాట్లాడడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాడు. ఇక మొత్తానికలా భూమి అయితే భూమిక గగన్కి దూరం అయ్యి సిరిమువ్వగా తనకి దగ్గర అవుతూ దూరమైన తన ప్రేమని తిరిగి పొందుతూ ఉంటుంది. మరి భూమియే తన సిరిమువ్వని గగన్కి తెలిసిపోయి ఉంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.